తోట మనకు ఈ విధమైన సిచ్యువేషన్లో నీట్గా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇప్పుడు మనకు ఫ్లవరింగ్ కాప్ సిచ్యువేషన్లో ఉంది. మంచి ఒక కాపు కూడా సెట్ అవ్వడం అయితే జరిగింది. దీంట్లో ఇప్పుడు మనం పదమూడో డోస్గా స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఈ విధంగా మనకు కాప్ అనేది కూడా ఈ విధంగా సెట్ అవుతా ఉంది. తోట మొత్తం కమ్మేసింది కాబట్టి మనకు లోపలికి వెళ్ళడానికి కూడా అవకాశం లేకున్నట్టుగా ఉంది. ఈ విధమైన సిచ్యువేషన్లో మనము ఇప్పుడు మనము ఈ పదమూడో డోస్గా మందులు స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాం. దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను చూడండి. ఈ విధమైన తోట అయితే మనకు ఈ విధమైన సిచ్యువేషన్లో అయితే ఉందన్నమాట. నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మన డోస్లో భాగంగా ఇప్పుడు మనము మిరప పంటలు వచ్చేసి పదమూడో డోస్గా స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. మనం మిరప పంటలు ఆల్మోస్ట్ ఆల్ ఈ క్రాప్ సిచ్యువేషన్కి అంటే మనకు ఫ్లవరింగ్, మంచి ఫ్లవరింగ్, అదేవిధంగా కాప్ సెట్టింగ్ సిచ్యువేషన్కి ఈ దశలో అయితే చాలా వరకు మనకు పొలాలు అయితే రావడం అయితే జరిగింది ఇప్పుడున్న పరిస్థితుల్లో మిరప పంటలు. కాబట్టి దీంట్లో మనము పదమూడో డోసుగా ఇదివరకు మీకు పన్నెండు డోసులు పన్నెండో డోసు వచ్చేసి యాక్చువల్గా తెగులు మందు స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. అప్పుడు నేను తెగులు మందు స్ప్రే చేసేటప్పుడు లేను, ఎందుకంటే మనం ఫీల్డ్ వెళ్ళాం కాబట్టి గుత్తి అదే ఉరవకొండ ఆ సరౌండింగ్లో మనం ఫీల్డ్కి వెళ్ళడం వల్ల పన్నెండో డోస్గా మీకు ఆ వీడియో పెట్టడానికి అయితే కుదరలేదనమాట. అప్పుడు మనం ఒక తెగుల మందు స్ప్రే చేయడం అయితే జరిగింది మనం అందులో భాగంగా. కాబట్టి ఇప్పుడు మనం పదమూడో స్ప్రేగా ఇప్పుడు మనము బెస్ట్గా ఫ్లవరింగ్ రావడానికి, సెకండ్ స్టెప్ గ్రోత్ మంచిగా రావడానికి, కాప్ సెట్టింగ్కి ఒక బెస్ట్ మందు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. దాని గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయండి చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. ఇది వరకు మనం పన్నెండు డోసుల వరకు కనుక వీడియోలో అయితే కనుక మనం డీడీ సెగ్మెంట్లో తీయడం అయితే జరిగింది, మీకు తెలిసిందే ఆ విషయం కూడా మన సీడ్లోన. అదేవిధంగా అక్కడ మనకి ఏంటంటే కటింగ్ సిచ్యువేషన్కి వచ్చింది కాబట్టి దాంట్లో స్ప్రేయింగ్స్ అయితే నేను ఆపేశాను. పన్నెండు డోసుల దాకా స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు మనం కటింగ్ చేయాల్సిన అవసరం అయితే వచ్చింది కాబట్టి అక్కడ మనం డోసులు అయితే స్టాప్ చేయడం జరిగింది అనమాట. కొంచెం కటింగ్ చేసిన తర్వాత మందు జల్లి స్ప్రేయింగ్ చేసే వరకు చాలా వరకు డిలే అవుతుంది అనమాట. కాకపోతే మనము ఈ మన బ్యాడిగి సెగ్మెంట్లో కూడా అవే డోసులు కంటిన్యూషన్గా స్ప్రేయింగ్స్ అయితే చేస్తూ ఉన్నాం కాబట్టి ఇక్కడ నుంచి మీకు ఖచ్చితంగా ఇప్పటి నుంచి మళ్ళీ డోసుల వైగా చెప్తా ఉంటాను. అన్న మళ్ళీ మేము సీడ్గా తేజాలు సాగు చేస్తున్నాం కదా, మీరు కడ్డీ బ్యాడిగిలో స్ప్రేయింగ్ చేస్తున్నారు కదా, అవి ఇవి ఒకటే రకంగా ఉంటాయని చెప్పేసి మీరు డౌట్ అయితే రావచ్చు. ఎలాంటి సందేహం లేదు, దీనికి దానికి ఎలాంటి మందుల వ్యత్యాసం అయితే ఉండదు. అన్నీ కూడా ఒకే రకమైన మందులే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మన తేజ సెగ్మెంట్లో అయినా సరే, ఏ సెగ్మెంట్లో అయినా సరే మిరప కంటే అన్ని రకాలుగా ఒకే మందులు అయితే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇదే విధంగా డోసుల వైజ్గా వస్తూ ఉంటాయి అనమాట. కాబట్టి ఇప్పుడు మనము మన ఈ బ్యాడిగి తోట రెండు ఎకరాల దాకా ఉంది, ఇంకో చోట రెండు ఎకరాలు ఉంది, ఒక చోట ఎకరం వరకు సీడ్ అయితే ఉందన్నమాట. మనం ఈ నాలుగు ఎకరాలు ఇప్పుడు స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మనకు చాలా చోట్ల మనకు పొలాలు ఆల్మోస్ట్ ఆల్ ఈ విధమైన ఫ్లవరింగ్ స్టేజ్లో అయితే ఉన్నాయి. మన బ్యాడిగి సెగ్మెంట్ తోట కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి చూడండి, మంచి నీట్గా ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. మనకి ఎక్కడ లోపలికి వెళ్ళనట్టుగా లేనట్టుగా మొత్తం కమ్మేసింది అనమాట. యాక్చువల్గా మనం ఈ విధంగా మందు స్ప్రే చేసుకోవడానికి పాదులు కూడా రెడీ పాయలు కూడా రెడీ చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఆ విధంగా మనకు మొత్తం కమ్మేసింది. ఈ విధమైన సిచ్యువేషన్లో ఉంది. మంచిగా ఒక కాపు అయితే సెట్ అయిందనమాట. అయితే ఇప్పుడు చాలామంది రైతులు ప్రధానంగా ఏమంటున్నారంటే ఎక్కువ శాతం మనకి పొలాలు ఇదే విధమైన సిచ్యువేషన్లో ఉన్నాయి. చాలామంది రైతులు మార్కెట్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అన్న మార్కెట్ అనేది ఎందుకన్నా స్లోగా ఉంది. ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయాలి ఏంటని చెప్పేసి మనకు గిట్టుబాటు అవుతుందా లేదా అని చెప్పి చాలామంది డైలమాలు అయితే ఉన్నారు. వాస్తవంగా మార్కెట్ అయితే అంత ఆశాజనకంగా లేదండి. మీకు మొదటి నుంచి కూడా నేను చెప్తా ఉన్నాను, మార్కెట్ మనకు అటు ఇటుగా అయినా కూడా ఎప్పుడైనా సరే మనము తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి తీసుకునే విధంగా చేసుకోవాలని చెప్పేసి చాలామందికి చెప్పడం అయితే జరిగింది నేను. అయితే మన డోసుల వైజ్ కూడా ఒకసారి చూడండి, ఎక్కడ మనము ఏది కూడా ఎక్కువ పెట్టుబడి అనేది మనం ఎక్కడ ఎక్కువ ఖర్చుతో స్ప్రేయింగ్స్ అయితే చేయలేదు, ఎక్కువ పెట్టుబడి అనేది కూడా మనం పెట్టించుకోదలుచుకోలేదు. కాబట్టి ఖచ్చితంగా మన యొక్క ఎనాలిసిస్ అనేది అదే విధంగా ఉంటుందన్నమాట. మనకు ఇప్పుడే కాదు, మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నేను ఎప్పుడైనా సరే తక్కువ ఖర్చులోనే బెస్ట్ కాంబినేషన్స్ మీకు చెప్తా ఉంటాను. అదేవిధంగా మనకు ఇప్పుడు రైతులు చాలామంది రైతులు మనకి మార్కెట్ అంత ఆశాజనకంగా లేదు కాబట్టి చాలామంది రైతులు డైలమాలు అయితే ఉన్నారన్నమాట. కాకపోతే మనం ఏంటంటే ఒక్కటి మెయిన్గా ఆలోచించాల్సింది మార్కెట్ పైన దృష్టి సాధించుకోకున్నట్టుగా మనం దిగుబడి ఎక్కువ తీసుకోవడానికి మనము దృష్టి సాధించుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. దిగుబడి పెరగాలంటే అన్న మన పెట్టుబడి పెంచాలి కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కాకపోతే తక్కువ ఖర్చులోనే మంచి కాంబినేషన్స్, బెస్ట్ కాంబినేషన్స్, చాలా రకాల కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అవి కూడా మీకు ఖచ్చితంగా వీడియోలు అయితే తీసి పెడతాను. తక్కువ ఖర్చులోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు వెయ్యి పన్నెండు వందల కాస్ట్లోనే మంచి స్ప్రేయింగ్స్ అయితే మీకు ఒక పది రకాల స్ప్రేయింగ్స్ అయితే ఖచ్చితంగా మీకు చెప్ చేసి వీడియో పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. మంచిగా మనము తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ దిగుబడి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మార్కెట్ సిచ్యువేషన్ అటు ఇటు అయినా కూడా ఒక ఐదు క్వింటాల దిగుబడి దిగుబడి అనేది మనం ఎక్కువ తీసుకున్నాం అనుకుంటే ఒక ఇరవై క్వింటాలు కూడా ఇరవై ఐదు క్వింటాలు దిగుబడి తీసుకున్నామంటే ఆటోమేటిక్గా మార్కెట్ అటు ఇటు ఉన్న కూడా మనకు కవర్ అయినా కవర్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ మనం పెట్టుబడులకైతే వెళ్ళకండి. అవసరమైనప్పుడు తప్ప పెద్ద మందులు స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదు. మనకు అవసరం అప్పుడు స్ప్రే చేయాలనుకున్నప్పుడు మాత్రమే పెద్ద మందులకైతే వెళ్ళండి. మిగతా సమయంలో అన్ని అన్నీ కూడా మనకు తక్కువ ఖర్చులోనే బెస్ట్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి అవి అవి కూడా చెప్తాను మీకు. ఆ విధంగా స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనము పంట అనేది ఈ విధమైన సిచ్యువేషన్కి తెచ్చుకున్న తర్వాత మార్కెట్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి మనం వదిలేసుకుంటే చాలా వరకు ఇంకా నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఒకవేళ మార్కెట్ అటు ఇటుగా ఉండొచ్చు, ఒకవేళ పెరగొచ్చు, ఇంకా తగ్గొచ్చు, చెప్పలేము. మార్కెట్ సిచ్యువేషన్ అయితే ఎవరు కరెక్ట్గా అంచనా అయితే వేయలేము. కాకపోతే మన దగ్గర ఉన్న ప్రాసెస్ ఏంటి, మెయిన్గా దిగుబడి పెంచుకోవాలా, పెట్టుబడి తగ్గించుకోవాలా. అది ఆ అనాలిసిస్తో రైతులు ముందుకెళ్ళండి, ఖచ్చితంగా మనము సక్సెస్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ క్రాప్ సిచ్యువేషన్లు ఈ విధంగా ఉన్నాయి ఆల్మోస్ట్ ఆల్ మనకు తోటలు. కాబట్టి మంచి కాప్ సెట్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పే స్ప్రేయింగ్ చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసినంత వరకు అయితే అన్ని తోటలు కూడా ఇదే కాప్ సిచ్యువేషన్లో ఉన్నాయి. మనకు దీంట్లో కూడా నేను యాక్చువల్గా ఏంటంటే ఎనిమిది డోసులు ఇప్పటివరకు స్ప్రే చేయడం జరిగింది. మనం అక్కడైతే పన్నెండు డోసులు స్ప్రే చేసాం, కానీ దీంట్లో మాత్రం ఒక ఎనిమిది డోసుల వరకు మాత్రమే స్ప్రేయింగ్ చేయడం స్ప్రేయింగ్ చేయడం అయితే జరిగిందన్నమాట. ఒక వీడియో కూడా కంప్లీట్గా దీని గురించి తీసి పెడతాను ఇప్పుడు, ఎందుకంటే వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి. కాబట్టి ఇప్పుడు మనకి ఈ పొలంలో ముడత అయితే ఎలాంటి ముడత అయితే లేదు, ఒకసారి చూడండి, అబ్జర్వ్ చేయండి. ఒకసారి మీకు బ్యాక్ కెమెరాతో కూడా మొత్తం పొలం చూపించే ప్రయత్నం కూడా చేస్తాను. అయితే మనకు ఇక్కడ మనకు ఒక కాపు అనేది సెట్ అయింది బాగా. మనకు ఒకసారి చూడండి, మనకు కాయలు అనేవి మనకు మ్యాక్సిమం ఒక కాపు అనేది మనకు బాగా సెట్ అవ్వడం అయితే జరిగింది. ఒకసారి చూడండి, ఇది మనకు బ్యాడిగ సెగ్మెంట్ అనమాట. ఈ విధంగా కాపు అయితే సెట్ అయింది మనకు ఇది. కాబట్టి ఈ విధమైన సిచ్యువేషన్లో మనకు కాపు అనేది సెట్ అయింది కాబట్టి ఇప్పుడు మనకు సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలి. యాక్చువల్గా మనకి కాపు సెట్ అయింది కాబట్టి మనకు తర్వాత ఇదే గ్రోత్ కంటిన్యూషన్ అవ్వుకుంటూ మనకు సెకండ్ స్టెప్ అనేది గ్రోత్ రావాలని చెప్పేసి ఇప్పుడు మనం సెకండ్ స్టెప్ గ్రోత్ కోసం మందులైతే స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నాము కాప్ సెట్టింగ్ కోసము. సెకండ్ స్టెప్ గ్రోత్ అదేవిధంగా ఫ్లవరింగ్ ఎక్సలెంట్ రావడానికి ఒక బెస్ట్ మందు అయితే మీకు చెప్తాను అనమాట. అందులో భాగంగా చూసుకుంటే కనుక మనకి ఇది వారధి టెక్ వాళ్ళదే సఫారీ అనే మందుని మనము పదమూడో డోస్గా స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి వారధి టెక్ అండి. దీని గురించి ఆల్మోస్ట్ ఆల్ పోయిన పోయిన సంవత్సరం స్ప్రే చేసిన రైతులకైతే పరిచయం చేయాల్సిన అవసరం అయితే లేదు. అదేవిధంగా దీని యొక్క రిజల్ట్కి నిదర్శనం కూడా మనము ఫీల్డ్లో వెళ్ళని భాగంగా ఉరవకొండ రైతులు కూడా ఆ గ్రామం మొత్తం కూడా ఇవే మందులు స్ప్రేయింగ్ అయితే చేస్తున్నారు. ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే తీస్తున్నారు. అవి కూడా మనకు డబ్బీ మిరపలు. ఎందుకంటే డబ్బీ మిరప అనేది చాలా సెన్సిటివ్, ఏ మందులు కూడా అంత తొందరగా లొంగిపోయే వెరైటీ అయితే కాదనమాట. దాంట్లో డిసీజెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి, ఏ తెగులైనా సరే చాలా ఎక్కువ ఉంటాయి మనకు. కాబట్టి అలాంటి వాటిలో కూడా మనకు ఈ మందులు స్ప్రే చేసుకుంటూ మంచి ఫలితాలు అయితే తీస్తూ ఉన్నారు. దాని యొక్క నిదర్శనమే మనకు అక్కడ నాగేపల్లి గ్రామ రైతులు. దాని యొక్క వీడియో కూడా మీకు పెట్టాను, కావాలంటే మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి, అర్థమవుతుంది. ఈ సఫారీ అనే మందు ఏంటంటే మ్యాక్సిమం దీంట్లో మనకు రెండు రకాల బుడ్లు అయితే ఉంటాయి. ఇది వార దగ్గర ఇది మనకు పై ముడత కింది ముడత నివారణకి, అదేవిధంగా మనకు మనకు సెకండ్ స్టెప్ గ్రోత్ బాగా రావడానికి, ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్గా రావడానికి అది అవకాశం అయితే ఉంటుంది. మనకు కెమెరామ్యాన్ లేడు కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది. ఒకసారి మీకు చూపిస్తా చూడండి. దీంట్లో ఉండే రెండు బుడ్లు కూడా మీకు ఇది బాక్స్ ఈ విధంగా ఉంటుంది మనకు. ఈ బాక్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. దీంట్లో చూసుకుంటే రెండు బుడ్లు రావడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి చూసుకుంటే కనుక మనకు ఒకటి సఫారీ, ఒకటి గ్రోవెల్ అని చెప్పేసి రెండు రకాల బుడ్లు అయితే ఉంటాయి. ఈ విధంగా మనకు గ్రోవెల్ అని చెప్పేసి ఉంటుంది. ఇది గ్రోవెల్ అనేది వచ్చేసి మ్యాక్సిమం ఏంటంటే మనకు పూత బాగా రావడానికి, వచ్చిన పూత మనకు రాలకున్నట్టుగా ఉండడానికి, ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. గ్రోత్ కూడా చాలా ఎక్సలెంట్గా వస్తుంది దీంతో మనకు ఫ్లవరింగ్ గ్రోత్కి, దాంతోపాటు వచ్చిన పూత రాలకున్నట్టుగా కాయగా సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఉంటుంది. దాంతోపాటు ఇది చూసుకుంటే కనుక మనకు సఫారీ అని చెప్పేసి ఉంటుంది. ఈ సఫారీ వచ్చేసి చూసుకుంటే కనుక మనకు పై ముడత కింది ముడత నివారణకి ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మొక్క మంచి మెత్తదనం రావడానికి కూడా సఫారీ అనేది కూడా మంచి దోహదపడడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెండు రకాల బుడ్లు మనము స్ప్రేయింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సఫారీ గ్రోవెల్ అని చెప్పేసి ఉంటాయి. ఇవి మనకు పై ముడత కింది ముడత నివారణకి, సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి, ఫ్లవరింగ్ రావడానికి, ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మనకు వారే దగ్గర కదా, అంటే మన అలెక్సా ఫైవ్ జీ ఇంతకుముందు స్ప్రే చేసాం కదా, అలెక్సా ఫైవ్ జీ రిజల్ట్ అయితే అల్టిమేట్ ఉన్నాయి. కాబట్టి అదే అలెక్సా ఫైవ్ జీ కంపెనీది ఇది కూడా వారి దగ్గర ఇదే సఫారీ అనమాట. దీని గురించి యాక్చువల్గా పోయిన సంవత్సరం వాడిన రైతులకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కొత్తగా ఎవరైనా చూసే రైతులు ఉంటారు కాబట్టి వాళ్ళకి మాత్రం దీని గురించి ఎక్స్ప్లెనేషన్ చేయాలన్నమాట. కాబట్టి ఇది మనకు తక్కువ ఖర్చులో ఒక బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు అయితే మనం చెప్పుకోవచ్చు. ఎకరానికి పన్నెండు వందల రూపాయల కాస్ట్ అయితే ఉంటుంది దీన్ని. కాకపోతే రిజల్ట్ మాత్రం అల్టిమేట్ ఉంటుంది. మనం ఒక రెండు వేల రూపాయలు రెండున్నర వేల రూపాయల మందు చేయలేని పని కూడా ఈ పన్నెండు వందల రూపాయలతోనే ఈ మందు అయితే చేయడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. అంత ఎక్సలెంట్గా గ్రోత్ వస్తుంది, అంత ఎక్సలెంట్గా ఫ్లవరింగ్ వస్తుంది. వచ్చిన ఫ్లవర్ కూడా డ్రాప్ కానట్టుగా మనకు కాయగా సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఇది సఫారీ అనేది ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా దీన్ని స్ప్రే చేసిన తర్వాత మనకు ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది కాబట్టి దాన్ని కాపుగా సెట్ చేసుకోవడానికి ఒకసారి మనము ఎంగేజ్ దాంతోపాటు న్యూట్రియన్స్ కానీ లేకపోతే ఎంగేజ్ డబుల్ కానీ స్ప్రే చేసుకోవచ్చు. లేకపోతే మనకు అదేవిధంగా కొంచెం ఖర్చు పెట్టుకోవాలనుకుంటే డెలిగేట్ అయినా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. కాబట్టి మనం తర్వాత ఆ విధమైన స్ప్రే చేసుకుంటే కనుక ఒక మంచి కాప్ సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా రైతులు ఈ ఫార్ములేషన్ అయితే పాటించండి, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఏంటంటే ఎంగేజ్ అనేది కూడా మనకు కోర్టెవా కంపెనీలోనే మెథాఫెన్సాక్సైడ్ దాంతోపాటు డెలిగేట్ సంబంధించిన స్పైనోటైరమ్ ఫైవ్ పర్సెంట్ రూపంలో ఉంటుంది కాబట్టి తక్కువ కాస్ట్ ఉంటుంది మనకు. ఎకరానికి పదకొండు వందల రూపాయలు పన్నెండు వందల రూపాయలు కాస్ట్ అయితే ఉంటుంది. దాంట్లో కాంబినేషన్లో అగ్రిప్రో కానీ లేకపోతే క్రాప్ మ్యాక్స్ కానీ లేకపోతే డబుల్ మనకు హోమో బ్రసల్ అనే హార్మోన్ రూపంలో కూడా మనకు పూతరాలి సమస్య జరుగుతూ ఉంటుంది కాబట్టి డబుల్ కానీ కలిపి స్ప్రే చేసుకుంటే కనుక మంచి కాప్ సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి డెలిగేట్ అంటే మనకు కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఎంగేజ్ కూడా స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సఫారీ స్ప్రే చేస్తా ఉన్నాం మనం పదమూడో డోస్గా. ఆ తర్వాత నేను ఒక నాలుగు రోజుల తర్వాత తెగుల మందు స్ప్రే చేస్తాను దీంట్లో మ్యాక్సిమం నేను. ఎందుకంటే ఇప్పుడు చలి ఉధృతికి ఎక్కువ శాతం కొమ్మకుళ్ళు కొమ్మెండి ఇలాంటి సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి కాబట్టి తర్వాత నేను తెగుల మందు స్ప్రే చేస్తాను. తెగుల మందు స్ప్రే చేసిన తర్వాత ఎంగేజ్ డబుల్ కాంబినేషన్ కానీ ఎంగేజ్ న్యూట్రియన్స్ కాంబినేషన్లో కూడా స్ప్రేయింగ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇప్పుడు మనం పదమూడో డోసు సఫారీని అయితే స్ప్రే చేస్తా ఉన్నాము. ఒకసారి మీకు పంట పొలం చూపిస్తాను, ఒకసారి కంప్లీట్గా చూపించిన తర్వాత ఈ మందు గురించి ఇంకా కొంచెం ఎక్స్ప్లెనేషన్ చేస్తాను రండి. ఇదేనండి మనం ఓవరాల్గా క్రాప్ చూసుకుంటే కనుక ఈ విధంగా ఉంది. యాక్చువల్గా మనకి లోపలికి వెళ్ళడానికి కూడా ఇబ్బందికరంగా ఉందన్నమాట. ఈ విధంగా కాపు అయితే మంచి కాపు ఒక కాపు అయితే సెట్ అవ్వడం అయితే జరిగింది. ఒకసారి చూడండి, ఈ విధంగా కాపు అయితే సెట్ అయింది. ఆ తర్వాత మనకి ఇప్పుడు మనం సెకండ్ స్టెప్ గ్రోత్ కోసం ఈ సఫారీ అనే మందును స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. లోపలికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఈ విధంగా మొక్క అయితే మనకు ఇంత మెత్తదనంగా ఉంది చూడండి, మంచి మెత్తదనం ఉంది. అదేవిధంగా మనకు కాపు కూడా సెట్ అవుతుంది ఇంకా పైన సెకండ్ స్టెప్ గ్రోత్ కూడా. ఈ విధంగా మనకి పెన్నీసుల మాదిరిగా మనకు కాపు అయితే రావాలన్నమాట. అప్పుడైతే మనకు మంచిగా సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా ఉంది ఓవరాల్గా మన క్రాప్ మంచి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది, మంచి కాప్ సిచ్యువేషన్లో ఉంది. కాబట్టి ఈ విధంగా మనకు ఫస్ట్ కాప్ అయితే ఇంతవరకు మనకు సెట్ అవడం అయితే జరిగింది అనమాట. ఒకసారి చూడండి, ఇది బ్యాడిగ సెగ్మెంట్ అనమాట. ఈ విధంగా మన కాప్ అయితే సెట్ అయింది. ఇది మనము మందులు స్ప్రే చేసుకోవడానికి ఈ విధంగా దారి చేసుకోవడం అయితే జరిగిందనమాట. దాంట్లో తిరగడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఓవరాల్గా ఉంది క్రాప్. మీకు ఒక చోట మాత్రం నేను చూపించట్లేదు, ఒకసారి చూడండి. ఓవరాల్గా మన క్రాప్ ఈ విధమైన సిచ్యువేషన్లో ఉంది. ఇప్పుడు మనం స్పా సఫారీ మనం మనం స్ప్రే చేసిన తర్వాత మంచిగా ఇంకా స్టెప్ గ్రోత్ వచ్చి ఫ్లవరింగ్ అనేది ఇంకా ఎక్సలెంట్గా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం ఫ్లవరింగ్ అనేది తక్కువ కనిపిస్తూ ఉంది. ఈ సఫారీ మందు స్ప్రే చేసిన తర్వాత ఇంకా ఎక్సలెంట్గా ఫ్లవరింగ్ అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంది. తర్వాత నేను దీంట్లో తెగుల మందు ఒక మూడు రోజుల తర్వాత తెగుల మందు అయితే స్ప్రేయింగ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో చలి వాతావరణంలో మనకి ఎక్కువ శాతం కొమ్మకుళ్ళు కానీ ఈ కాయకులు లాంటి సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి కాబట్టి మన పొలంలో అయితే ఇప్పుడు వరకు ఎలాంటి తెగుల సమస్య కానీ ముడత సమస్య కానీ ఎలాంటిది అయితే లేదు. మ్యాక్సిమం దీంట్లో బ్లాక్ త్రీస్ ఎఫెక్ట్ కూడా లేదనమాట. కాబట్టి ఈ విధమైన సిచ్యువేషన్లో ఉంది కాబట్టి దీంట్లో మనం సఫారీ స్ప్రే చేస్తాం, తర్వాత తెగులు మందు స్ప్రే చేస్తాం, ఆ తర్వాత మళ్ళీ మూడు రోజులకు ఒకసారి ఈ ఎంగేజ్ కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. నేను మ్యాక్సిమం యాక్చువల్గా నేను ఏంటంటే యాక్చువల్గా ఎక్కువ శాతం నేను డెలిగేట్ అనేది స్ప్రేయింగ్ అయితే చేయట్లేదు ఈ సంవత్సరం. ఎంగేజ్ని స్ప్రే చేశాను. దీంట్లో ఒకసారి ఆల్రెడీ ఎంగేజ్ కూడా స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట నేను. కాబట్టి ఈ విధమైన సిచ్యువేషన్లో మన పంట పొలం అయితే ఉంది. ఇప్పుడు మనము ఈ మందులు స్ప్రే చేస్తున్నది వచ్చేసి చూసుకుంటే కనుక ఇదే అనమాట మనకి సఫారీ. ఇది చూసుకుంటే కనుక వారా దగ్గర దాన్ని ఇది మనకు సఫారీ అనే మందుని. ఈ సఫారీ గ్రోవెల్ అని చెప్పేసి రెండు రకాల మందులు అయితే ఉంటాయి. ఈ విధంగా మనకు సఫారీ గ్రోవెల్ అని. ఈ సఫారీ వచ్చేసి మనకు పై ముడత కింద ముడత నివారణకి మొక్క మంచి మెత్తదనం రావడానికి ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. గ్రోవెల్ వచ్చేసి చూసుకుంటే కనుక మనకు ఈ మన ఫ్లవరింగ్ బాగా రావడానికి, వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి తక్కువ కాస్ట్లో బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు కాబట్టి దీన్ని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. Two fifty M L two fifty M L రెండు కూడా కలిపి మనకు ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మ్యాక్సిమం నూట ఇరవై నుంచి నూట యాభై లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. దీని యొక్క రిజల్ట్ కూడా ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఆ తర్వాత నేను మూడు రోజుల తర్వాత స్ప్రే చేస్తున్న పద్నాలుగో డోసుగా ఏ మందులు తెగులు మందు స్ప్రే చేస్తాను కూడా దాని గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది మన పదమూడో రోజుగా స్ప్రే చేస్తున్న మందులు. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.